చెరువు మా రైతుల హక్కు, దీన్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఈరోజు ఇరిగేషన్ అధికారులు రైల్వే కాంట్రాక్టర్కు లక్ష క్యూబిక్ మీటర్ల మట్టిని, అక్షరాల లక్ష క్యూబిక్ మీటర్లు అంటే దాదాపుగా నలభై ఎకరాల మట్టిని రైల్వే కాంట్రాక్టర్లకు అప్పచెప్పడం జరిగింది. మేము అధికారులను ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నాం, మీరు మా గ్రామంలో ప్రజల ప్రజల నుంచి ఏమన్నా అనుమతులు తీసు ప్రజల నుంచి ఏమన్నా ప్రజాసేకరణ చేసినారా? లేదు. రెండోది గ్రామ సభ నిర్వహించినారా? ఇవన్నీ నిర్వహించడం మీరు అనుమతులు ఎలా ఇస్తారు? మా చెరువు అంటే ఏమంత మేము రైతులు పండించుకుంటే చెరువు ఉన్నది, రైతులు పండి రైతు రైతులు పొలాలకు వాడే చెరువు ఇది. దీనివల్ల మేము ఒకటే, ఇప్పుడు ఈ అధికారుల అంతర్మదనం ఏంది అంటే వ్యక్తికి సేవ చేస్తున్నారా లేక సమాజ సేవ చేస్తున్నారా ఒకసారి ఆలోచించండి. ఇంకోటి, ఈ మధ్య కాలంలోనే మేము లోకాయుక్త గౌరవ లోకాయుక్త గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. కావాలంటే ఆ కేసు ప్రతిదీ ఇది, కానీ వీళ్ళు అయినా కానీ అనుమతులు ఇచ్చినారు. మేము ఒకటే ఒకటే కర్నూలు జిల్లాలో మైనింగ్ అధికారులు పలు చోట్ల గ్రావెల్కు అనుమతులు ఇచ్చినారు. రైల్వే కాంట్రాక్టర్ తోలుకోవాలంటే అక్కడి నుంచి తోలుకోవచ్చు, కానీ రైల్వే కాంట్రాక్టర్ మా చెరువు నుంచే తోలుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు సనం? మా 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 చెరువులోని ఒండ్రు మట్టి మా మా రైతులకు సంబంధం. ఎందుకంటే ఆ ఒండ్రు మట్టిలో పోషక విలువలు ఉంటాయి. అది మేము పంటలకు వాడడం వలన, అది పొలానికి మేము వేసుకోవడం వలన పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండినప్పుడు రైతులు బాగుపడతారు. అంటే రైతులు బాగుపడడం మీకు ఇష్టం లేదా? ఇదే మా చెరువులో నలభై ఎకరాల మట్టిని తవ్వితే తూములకు నీళ్ళు అందుతాయా? ఇప్పుడే మా మా చెరువులో మూడు తూములు ఉన్నాయి, రెండు తూములు నిర్వీర్యం అయిపోయినాయి, తూములకు నీళ్ళు అందడంలే. ఉండేది ఒకే ఒక తూము, దాని ద్వారా నీళ్లు పండించుకొని పంటలు వేసుకోవాలి. దానికి కూడా మీరు ఇలా చేస్తే, ఇంకొకటి మా చెరువులోని ఇప్పుడు ఎండల కాలంలో మీరు పర్మిషన్లు ఇచ్చినారు. చెరువు చూడండి నిండు కుండలా ఉంది. ఈ చెరువును ఈ చెరువులోని నీళ్లను ఆ రైల్వే కాంట్రాక్టర్ బయటికి తోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇట్లా ప్రయత్నం చేయడం వలన ఈ చెరువును లింకుగా మా గ్రామంలో గ్రామ పంచాయతీ బోర్లు అయితేనేమి, అరటి తోటల రైతుల బోర్లు అయితేనేమి, అవన్నీ ఇంకిపోతాయి నీళ్లు బయటికి పోతే. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది? మా రైతులు నష్టం, ఇప్పుడు నష్టం జరగడంతో పాటు నీటి ఎద్దడి కూడా మేము ఎదుర్కోవాల్సి మా గ్రామంలో. తర్వాత మా గ్రామంలో పశువులు ఉన్నాయి. పశువులు పశువులు నీళ్ళు నీళ్ళు తాగాలంటే ఎక్కడికి ఎక్కడ పోయి తాగాలి? వేల పశువులు ఉన్నాయి మా ఊర్లో. దానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మీరే ఒకటిసారి మా రైతుల కష్టాలు ఇప్పటికైనా తెలుసుకోండి. ఇన్ని కష్టాలు ఉన్నాయి మాకు. మీరు అనుమతులేమో అక్కడ కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఇస్తారు. మేము ఎంత మాకు ఎన్ని బాధలు ఉన్నాయి మా గ్రామస్తులకు కానీ మా మా రైతులకు కానీ ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలిసినా ఇప్పటికైనా అధికారులు స్పందించి మీరు ఇచ్చిన రైల్వే కాంట్రాక్టర్కు ఇచ్చిన ఈ లక్ష క్యూబిక్ మీటర్ల మట్టిని రద్దు చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, గ్రామ ప్రజలు అందరం కలిసి రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం.
పోలరాజ్ యాదవ్ అడ్వకేట్ నేను. మాది గోపవరమే. మేము మాది వ్యవసాయ కుటుంబము. నేను ఇక్కడనే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఇక్కడ వచ్చిన రైతాంగానికి, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ సారవంతమైనటువంటి చెరువు మట్టిని ఒక రైల్వే కాంట్రాక్టులకు అప్పగించినారంటే ఎంత బాధాకరంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చూడండి, మీరు అటు చూడండి, పచ్చని పొలాలు. ఈ గోపవరం గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలు కూడా ఈ చెరువు మీదే ఆధారపడినాయి. పశువులు అయితేనే, పశుపక్షాలు అయితేనేమి, రైతులు అయితేనేమి, ఆ తాగునీటికి అయితేనేమి, ఏ విధంగా అయినా కానీ అన్నిటికీ ఈ చెరువు మీద ఆధారపడినారు. ఈ రోజు పుట్టిన చెరువు కాదు, గత సంవత్సరాలుగా, ఏళ్ళు సంవత్సరాలుగా పుట్టినటువంటి చెరువు ఇది. ఈ చెరువు మీద ఆధారపడి చాలా మంది బతుకుతున్నారు. కావున గవర్నమెంట్ అధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే రద్దు చేసి గ్రామ గోపవరం గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజలను కాపాడ కాపాడవలసిందిగా కోరుచున్నాము.
గోపవరం మేము రైతులము. ముఖ్యంగా మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా అందరికీ నా యొక్క సలాం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా యొక్క సలాం అలైకంలు. ఏముందంటే ఈ భైరవాని చెరువు యొక్క ఈ అడుగున వచ్చిన నీళ్లు ఆ పుష్కలంగా ఉండే మన్నును ఏముందంటే ఇంతకుముందు పదేండ్ల నుంచి పదహైదేండ్ల కిందట కూడా నేను కూడా చేలకు తోలినాను. అవి అవి తోలడం వలన నా చేను ఎంతో పంట బాగొచ్చింది. ఇక్కడ ఏముందంటే ఈ కుంటలో చేలు చూసుకుంటే ఏముంది, సౌడు చేలు ఉన్నాయి. సౌడు చేలకు మనము ఈ మన్నును ఉపయోగించినట్లయితే రైతులందరూ బాగుపడతారు, రైతులు బాగుపడతారు. రైతులు బాగుపడితే దేశమే బాగుపడుతుంది. రైతుకు ఎప్పటికే కానీ ఏదే కానీ తక్కువ చేయకుండా చేయాలా. ఈ యొక్క భైరవాని చెరువు యొక్క మన్నును రైతులే ఉపయోగించుకోవాలి. ఆ నుంచి ఇక్కడ ఏముందంటే ఇక్కడ నుంచి పట్టుకుంటే మన యొక్క చెరువు కాడ నుంచి ఈ రైల్వే స్టేషన్ వరకు, అక్కడ గోపవరం నుంచి అక్కడ కాసిరెడ్డి నాయన వరకు, అటు అటు పోతే కుంటలో చెరువు వరకు సరిగా రోడ్లు కూడా లేవు. ఆ రోడ్లకు మన్ను తోలుకాలంటే రేపు మన్ను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలా? మేము కొండలలో పడి మళ్ళా కొండల నుంచి తోలుకాలనా? మన్ను ఈ విధంగా మీరు తీసుకుపోవడము పద్ధతి కాదు, మంచిది కాదు. సరే, ఇంతవరకు తోలుకున్నారు, ఆడి వరకే బంద్ చేసి అందరూ అందరూ సమిష్టిగా ప్రతి ఒక్క ఇప్పుడు కుమ్మరి మహానంది అయితేనేమి, జమాల్ బాషా నేనైతేనేమి, పుల్లయ్య అయితేనేమి, ఈ రైతులందరూ ఎంతమంది రైతులు ఉండారో అందరూ కూడా తోలుకొని ఈ తగ్గు చేలు ఉన్నాయి. ఈ తగ్గు చేలల్లో మన్ను తోలుకోవడం వలన ఎంతో అవి విలువ విలువనిచ్చే పంటలు వస్తాయి. పంటలు వస్తే చిన్నప్పుడు నేను రెండో తరగతిలో ఒక పాఠం నేర్చుకున్నా. ఏం నేర్చుకున్నాను తెలుసా? ఎండాకాలం వచ్చేది ఎందుకురా అంటే మబ్బులు పట్టేటందుకు, మబ్బులు పట్టేది ఎందుకురా అంటే వానలు కురిసేటందుకు, వానలు కురిసేది ఎందుకురా అంటే చెరువులు నిండేటందుకు, చెరువులు నిండేది ఎందుకురా అంటే పంటలు పండేటందుకు అని, పంటలు పండేది ఎందుకురా అంటే ప్రజలు సస్యశ్యామలుగా బతికేటందుకు అనేది అందరూ అందరూ ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా దీన్ని ఖండించి ఈ మన్నును వెంటనే రద్దు చేసి ముందుకు సాగి మా యొక్క రైతులకు మంచి చేయాలని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటుండా. జై హింద్.
మహానంది మండలం గాజులపల్లె రైల్వే పనులకు గోపవరం గ్రామం నుండి భైరవాని చెరువు ద్వారా దాదాపు లక్ష క్యూబిక్కుల మట్టిని తోలుకోవాలని చెప్పి అనుమతి ఇవ్వడం అనేది, అది కూడా గ్రామ సభ నిర్వహించకుండా గ్రామ రైతుల్లో కానీ గ్రామ ప్రజలతో కానీ ఏమాత్రం చర్చించకుండా కేవలము ఒక రూపాయికే ఈ మట్టిని తోలడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను, ఇరిగేషన్ అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. మీకు తెలుసు, ఇవాళ ఈ చెరువు ద్వారా ఈ గ్రామంలో పశుపాద్యాలు కానీ అదేవిధంగా ఈ మంచినీటికి కానీ ఎంతో ఉపయోగమైన ఈ చెరువు చెరువును నిర్వీర్యం చేసేదానికి ఈ ప్రభుత్వ అధికారులు కుట్ర చేయడం అనేది దుర్మార్గమైన చర్య. మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి, అధికారులకు, మీరు ఈ రైల్వే ఇచ్చే అధిక కాంట్రాక్ట్కి ఇచ్చిన అవినీతిని మీరు ఈ గ్రామ రైతులను ఎంతవరకు మీరు ఇబ్బంది పెడతారు? మీకు వారికి అనుమతి ఇవ్వాలంటే ఇక్కడనే గిద్దలూరు, అదేవిధంగా ఇక్కడ మా కొండలు ఉన్నాయి, కొండ మట్టిలు ఉన్నాయి, తర్వాత మంచి పొలాలు తీసుకొని ఇచ్చే ఇది ఉంది. కానీ అవేమి పట్టించుకోకుండా కేవలము ఒక్క రూపాయికే ఈ భైరవాన్ చెరువు, అదేవిధంగా ఐలు చెరువు కూడా మీరు మొదలు పెట్టాలని చూస్తున్నారు. కానీ రైతులకు ఇబ్బంది కలిగితే ముందుండి పోరాడేది కమ్యూనిస్టు పార్టీలు, ప్రజా సంఘాలే. కాబట్టి మీరు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఈ భైరవాని చెరువు నుండి తోలుకోవాలన్న మట్టిని అది ఇచ్చిన అనుమతిని వెంటనే రద్దు చేసుకోకపోతే రాబోయే కాలంలో గోపవరం గ్రామ రైతుల తరపున, అదేవిధంగా మిగతా ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. ఈ ఈ దీన్ని తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర కూడా పోతాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పదే పదే అంటూ అంటారు, గ్రామాలే పచ్చసీమలు, పల్లెసీమలే నాకు చాలా మేలు చేస్తాయి, గ్రామ రైతులకే నేను అండగా ఉంటారు. కానీ ఇవాళ గ్రామ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఏ విధంగా స్పందించారని చెప్పి ప్రశ్నిస్తూ రాబోయే కాలంలో ఇక్కడ ఇది ముందే చెప్తున్నాం, ఇది భైరవాని చెరువు. ఈ చెరువును మీరు నిర్వీర్యం చేస్తే మాత్రం మీకు పుట్టగతులు ఉండవు. కాబట్టి మీరు ఇచ్చిన అనుమతిని కూడా వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
సుధాకర్, అంబేద్కర్ సేన జిల్లా కన్వీనర్ మాట్లాడుతున్నా. ఇక్కడ గ్రా గోపవరం గ్రామంలో.
చెరువు మట్టి తీసుకునేకి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది డబ్బులకు అమ్ముకోవాలనే దురుద్దేశంతో అందరూ పన్నాగాలు పడి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమయం అనేది చెప్తున్నాం. ఇక్కడ తాగనీకి బరగొడ్లకు కూడా నీళ్లు లేని పరిస్థితి అయింది. ఏమి ఇక్కడ చెరువు మట్టి తీస్తే బోర్లు ఎండిపోతాయి, పొలాలు పండవు. ఇది ఒక రూపాయికు టిప్పర్ అనే లోపల ఒక టిప్పర్ వచ్చేసి ఎనిమిది వేలు అమ్ముతుంది ఇటుకల బట్టీలకు కానీ ఇంకా ఇతర వేరే దానికైనా. ఒక రూపాయికు ఎనిమిది వేల టిప్పర్లకు అనేది కరెక్ట్ అయిన సమాధానం కాదు. అలాగే ఒక కాంట్రాక్ట్ చేసేటప్పుడు ఎవరైనా సరే చెరువు మట్టికి మాకు అనుమతి అని వాళ్ళ కాంట్రాక్ట్లు ఏమైనా చేసుకున్నారా? కా-